గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడి గాల్ బ్లాడర్ నుంచి బైల్ జ్యూస్ అనేది ఆ డ్యూడినం దగ్గర, ఇది మన చిన్న పేగులోకి ఎంటర్ అయ్యే డ్యూడి డియోడినం దగ్గర నుంచి లోపలికి ఎంటర్ కాకపోతే సరైనంత ఎన్ని సమస్యలు వస్తున్నాయంటే, కొవ్వు అరగదు. ఈ మాంసాహారంలో కొవ్వు కలిసి ఉంటే అరగదు, కూరల్లో నూనె ఉంటే అరగదు. అట్లాగే మీకు కొవ్వులో కరిగేటువంటి రకరకాల విటమిన్స్ ఉంటాయి. A vitamin, D vitamin, E vitamin, K vitamin, ఇవేవి కూడా కొవ్వులో కరిగితే మాత్రమే శరీరానికి అందుతాయి. విటమిన్ డెఫిషియన్సీ వస్తుంది. అట్లాగే మోషన్ ఇరెగ్యులర్ అవుతుంది, కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది. అట్లాగే మరొకటి, ఇవి ఎండోక్రైనల్ గ్లాండ్స్ ఉత్పత్తి చేసేటువంటి హార్మోన్స్ని కూడా ప్రభావితం చేసి ఈ బైల్ జ్యూస్ రావడం రాకపోవడం వల్ల ఏమవుతుందంటే షుగర్ రావడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ థైరాయిడ్ గ్లాండ్లో ప్రాబ్లమ్స్ రావడానికి ఉంది. అంటే ఎంత సీరియస్ సమస్యగా ఉందో గమనించండి. మనం మామూలుగా ఏం చేస్తామంటే గాల్ బ్లాడర్ స్టోన్స్ అంటా అయిని సరేలే ఎవరికో వచ్చినాయి ఎందుకో వచ్చినాయి అది ప్రత్యేకమైన సమస్యలే అని అలా వదిలేస్తాం. కానీ ఆ గాల్ బ్లాడర్లో వచ్చేటువంటి రిస్క్ లేదా లివర్ ఉత్పత్తి చేసిన బైల్ జ్యూస్ని గాల్ బ్లాడర్ స్టోర్ చేసుకుని రోజుకి సుమారు ఒక యాభై మిల్లీగ్రాముల ఇది ఉత్పత్తి చేసుకుని అక్కడి నుంచి నెమ్మదిగా ఒక పైప్ ద్వారా చిన్న పేగులోకి పంపాలి. కానీ దానిలో కెమికల్ ఇంబ్యాలెన్స్ ఏర్పడితే రాళ్ళు ఏర్పడడం ఒక భాగం. రాళ్ళు ఏర్పడటం కాకుండా శరీరంలో దగ్గర దగ్గర పదిహేను నుంచి ఇరవై రకాల సమస్యలకి గాల్ బ్లాడర్లో వచ్చేటువంటి ఇరెగ్యులారిటీస్ కారణంగా ఉంటే దీన్ని మనం సీరియస్గా తీసుకోవాలి.